Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఎప్పుడు బెండకాయ పులుసులాగా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలాగా మసాలా బెండి కర్రీని ట్రై చేయండి. తినడానికి చాలా బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది.
చూడాలని ఉందే.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసుకున్న దాంట్లోనే ఇప్పుడు ఒక పావు కిలో బెండకాయల్ని ఈ విధంగా పొడుగ్గా కొంచెం కట్ చేసుకొని మనం ఎలా అయితే పులుసు కూరకి కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి బెండకాయలలో వచ్చే జిగురు పోతుందన్నమాట. అలాగే కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి.
అబ్బా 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 ఆహా అట్నా.
ఇలా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న బెండకాయల్ని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకొని ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గపెట్టుకోవాలన్నమాట కలుపుకుంటూ. మామూలుగా అయితే పిల్లలు లంచ్ బాక్స్లో తినరు కదా ఇలాగ పులుసు, బెండకాయ పులుసులు అంటే ఫ్రై అయితే ఎక్కువగా ఇష్టపడతారు. బట్ ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా కూడా బాగా మగ్గేంత వరకు కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గబెట్టుకున్న వాటిలలో ముందుగా మనం ఫ్రై చేసుకున్న బెండకాయ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి టమాటాలు బెండకాయ ముక్కలు బాగా కలిసేంతవరకు కూడా ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మనం చక్కగా ఇదంతా ఈ మసాలా అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక పావు గంట ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పావు కిలో బెండకాయలకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా చింతపండు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యే లోపల ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. దీ ఇప్పుడు ఇది ఉంటలు లేకుండా శనగపిండిలో వాటర్ వేసుకొని మనం శనగపిండిని అంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక పది నిమిషాల తర్వాత కుక్ అయిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి వాటర్ను కూడా వేసేసి ఇదే కర్రీలో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలాగ వాటర్లో మిక్స్ చేసినప్పుడు ఉంటలు కట్టకుండా ఉంటుంది. బాగా ఒకసారి వేయగానే వెంటనే ఇలాగా మిక్స్ చేసుకోండి. మనకి గ్రేవీ అనేది పులుసులా కాకుండా చక్కగా చిక్కగా దగ్గరకు వస్తుంది. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మసాలా బెండి కర్రీ రెడీ అయిపోయింది.
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
చూసారు కదా, ఇది ఇవాల్టి రెసిపీ మసాలా బెండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.